హలో అందరికీ, నేనైతే ఈరోజు పులికాట్ లేక్ దగ్గరకు అయితే వచ్చేసానండి. ఎందుకు అనుకుంటున్నారా? సూళ్లూరుపేటకి దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేనాడు దర్గాకైతే మనం ఇప్పుడు వెళ్ళిపోబోతున్నాము. ఫస్ట్ మనమైతే అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఆ దర్గా యొక్క స్పెషాలిటీ ఏంటో తెలుసుకుందాం.
ముందుగా అయితే మేము శ్రీకాళహస్తి నుంచి బిఎన్ కండిగ మీదుగా సూళ్లూరుపేటకైతే చేరుకున్నామండి. అక్కడ నుంచి శ్రీహరికోటకు వెళ్ళే రూట్ ద్వారా వేనాడు గ్రామంకి అయితే చేరుకున్నాము. అక్కడే దర్గా అయితే ఉందండి. మీరు వేరే ప్రదేశాల నుంచి రావాలనుకుంటే సూళ్లూరుపేటకి రైల్వే ఫెసిలిటీ అండ్ బస్సెస్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. సో మనం సూళ్లూరుపేటకు వచ్చి అక్కడి నుంచి వేనాడు బస్సెస్లో అయితే ఈ దర్గాకైతే చేరుకోవచ్చండి.
మనమైతే ఈరోజు వేనాడు దర్గాకి అయితే వచ్చేసామండి. ఇది దావు షావలి బాబా గారి యొక్క జీవ సమాధి అన్నమాట. ఎక్కడైనా సమాధులు అంటే కేవలం 6-7 అడుగులు మాత్రమే ఉంటుంది. కానీ ఇక్కడుండే సమాధి ఏకంగా 144 అడుగులు అయితే ఉందండి. మీరైతే చూడొచ్చు, మొత్తం ఎడారి ప్రాంతంగానే ఉంది. దీన్ని పులికాట్ సరస్సు అంటారంట. అంటే పులికాట్ లేక్ అనేది చుట్టూ ఉంది. సో ఇదైతే ఒక ఎడారి ప్రాంతం అండి. ముందుగా అయితే మనం బాబా గారి యొక్క దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చి ఇంకొన్ని విశేషాలు అయితే చెప్పుకుందామండి. మీరైతే ఇక్కడ చూడొచ్చండి, ఇక్కడే బాబా గారు ఒకప్పుడు ధ్యానం అయితే చేసుకునే వాళ్ళంట. అలాగే ఊరి ప్రజలకి ఇక్కడ పసురు మందు అవి చేసి ఇచ్చేవారంట. సో ఇదైతే 3 చెట్లు కలగలిసి ఉన్నాయి అని చెబుతారండి. కానీ ఇక్కడైతే మనకు జూ చెట్టు మాత్రమే కనిపిస్తుంది. కానీ లోపల కూడా తాటి మానవ ఉన్నాయని చెబుతూ ఉంటారు. అలాగే ఇక్కడ ముడుపులు, ఉయ్యాళ్ళు అనే చాలా కట్టున్నారండి. ఒకప్పుడు ఆయన ఇక్కడే నివసించారు అని చెబుతూ ఉంటారు. అందుకే ఆయన గుర్తుగా అంటే ఆయన నాటిన చెట్టు అని చెబుతూ ఉంటారండి ఇక్కడైతే. ఇప్పుడు లోపలికి వెళ్ళి అయితే చూద్దాం పదండి. ప్రజెంట్ అయితే మనం లోపలికైతే వచ్చేసామండి. ఇది దావు షావలి బాబా గారి యొక్క జీవ సమాధి అండి. ఇది 144 అడుగులు ఉంటుంది. మన ఆసియాలోనే రెండో లార్జెస్ట్ దర్గా ఏదన్నా ఉందంటే అది ఇదే అండి. దీని యొక్క ముఖ్యమైన అంటే ప్రత్యేకమైన విశేషం ఏంటంటే ప్రతి అమావాస్య నాడు ఈ దర్గాలో అయితే హార్ట్ బీట్ అనేది వస్తుందంటండి. ఎక్కడా లేని విధంగా సమాధి నుంచి హార్ట్ బీట్ అనేది రావడం మనం ఎప్పుడూ చూస్తుండమండి. కానీ ఇక్కడ ఎవ్రీ అమావాస్యకైతే వస్తుందనేసి ఇక్కడ చెబుతూ ఉన్నారండి. అలాగే మీరు ఒకసారి చూడొచ్చు, ఎన్విరాన్మెంట్ అనేది ఎంత ప్రశాంతంగా అయితే ఉందో. ఇక్కడ చాలా పీస్ఫుల్గా అయితే ఉందండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ దర్గానికి మూలంగా అంటే ఈ దర్గా రూపురేఖలు మార్చింది వచ్చి ఏఆర్ రెహమాన్ గారు అంట అండి. రెహమాన్ గారు అంటే మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది. సో ఆయన అయితే ఇక్కడ చేంజ్ చేశారు అని చెబుతూ ఉంటారు. ఒకసారి మీరైతే ముందుకు వచ్చి చూడండి ఎలా ఉందని. దావు షావలి గారు ఇక్కడ గొర్రెలు పశువులు కాపరిగా పనిచేసేవారంట. సో అలా ఈ ఊరి ప్రజలు పెట్టే అన్నము అలా భోజనం చేసి ఇక్కడే నివాసం ఉండేవారంట. ఇలాంటి ఎడారి ప్రదేశంలో ఎవ్వరూ ఉండేవాళ్ళు కాదంట. ఆయన ఒక్కరు మాత్రమే ఇక్కడ నివసించేవారంట.
సో ఒకరోజు ఏమైందంటే ఆయనకి అర్థమైపోయిందంట ఇంకా తను కాలం చెల్లించవలసిన సమయం ఆసన్నమైందని. సో ఇక్కడుండే ఊరు ప్రజలు అంటే కొంతమంది పిల్లలతో చెప్పి నన్ను ఇక్కడే జీవ సమాధి చేసేయండి అని చెప్పారంట. సో వాళ్ళ పిల్లలు అనేది జీవ సమాధి చేసేసి ఊర్లోకి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్పారంట. ఊరు ప్రజలు బ్రతుకున్న వాళ్ళని ఎందుకు ఇలా సజీవంగా సమాధి చేశారు అని చెప్పి వచ్చి తవ్వకాలు జరపడం అయితే స్టార్ట్ చేశారంటండి. అంటే దావూద్ షావలి బాబా గారు ఏమంటే మనలాగే ఒక 6-5 అడుగుల మనిషి మాత్రమే అండి. కాకపోతే ఏంటంటే ఆయన్ని ఈ చివరైతే పూడ్చిపెట్టారంట. కానీ మరుసటి రోజు వచ్చి చూసి మళ్ళీ లోడేసరికి ఆయన చివరి వరకు అయితే వెళ్ళారని చెప్తూ ఉంటారు.
జారుకుంటూ
చివరైతే లాస్ట్లో ఒక చెట్టు అయితే నిర్మాణం అంటే ఒక చెట్టు అయితే నాటారండి. సో ఆ చెట్టు వరకు వెళ్ళి ఆయన ఆగారనేసి ఇక్కడ చెబుతూ ఉంటారు. పైనంతా గంధం సువాసన అయితే చాలా బాగుందండి. అండ్ మనసుకి హాయిగా కూడా ఉంది. ఇదైతే దావూద్ షావలి యొక్క చివరి కాళ్ళ భాగం అని చెబుతూ ఉంటారండి. ఆయన 140 ఫీట్ పెరుగుతూనే పోయారంట. అంటే అక్కడ తవ్వితే వెనక్కి, వెనక్కి తవ్వితే వెనక్కి అలా వెళ్తూనే ఉన్నారంట. సో ఇక్కడైతే లాస్ట్లో చెట్టు అనేది పెట్టారంటండి. సో ఆ చెట్టు అనేది పెట్టాకైతే ఇక్కడ వరకు సమాధి అంటే ఆయన వెళ్ళడం ఆగిపోయారని చెబుతూ ఉంటారు. అండ్ దాంతో పాటే ఇక్కడ ఉయ్యాలంతా కట్టున్నారండి. ఆ ఉయ్యాలు ఎందుకంటే పిల్లలు లేని వాళ్ళు ప్రతి టెంపుల్లోనూ కడుతూనే ఉంటారు కదా. సో అలా ఇక్కడ దర్గాలో కూడా కట్టున్నారండి. అలాగే వాటితో పాటు తాళాల గుత్తులు అనేటివి కూడా ఇక్కడ తాళాలు వేసి పెట్టున్నారు. ఆ తాళాలు అనేటివి ఎందుకంటే ఏదన్నా ఇంట్లో ప్రాబ్లమ్స్ కానీ లేదంటే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ అలా ఉంటే అలా తాళాలతో కట్టినప్పుడు అంటే ఆ ప్రాబ్లమ్స్ అలా అన్నీ అలా బంధించబడతాయంట. సో ఒకసారి ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోయాకైతే ఈ తాళాలు అనేటివి తీసేస్తే మాత్రం వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ తీరిపోతాయి అనేసి ఇక్కడ నమ్ముతూ ఉంటారండి. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత బాగా అంటే ఇదంతా చెట్టు అనమాట. సో బయటకైతే వెళ్ళుంది, అక్కడ వరకు అయితే రేకుల షెడ్తో అయితే కవర్ చేసేస్తున్నారండి. అండ్ ఇక్కడ మొత్తం సమాధి పైన అంతా గంధము పూలు అనేది చల్లున్నారండి. అండ్ ఒకప్పుడు ఇదంతా మట్టి, సో కానీ ఇప్పుడైతే దాంతో సిమెంట్తో కప్పేస్తున్నారనమాట. సో మీరైతే ఒకసారి చూడండి. ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఇక్కడైతే తాయెత్తులు అన్నీ కడుతూ ఉన్నారండి. ఎక్కువగా అలా తాయెత్తులు కట్టించుకోవడం అనేది సహజము.
దర్గాల
సో ఇక్కడైతే ఆ దేవుని యొక్క అంశతో అయితే కొంతమంది ఇక్కడ పనిచేసే వాళ్ళు ఈ తాయెత్తులు వేయడం అయితే జరుగుతుందండి.
మేము సేకరించిన వీడియోలను అయితే ఇప్పుడు మీకైతే
కాకుండా వాళ్ళ చెల్లిని అండ్ తమ్ముడిని కూడా ఇక్కడే సమాధి అయితే చేశారంటండి. ముందుగా అయితే మనకు అక్కడ కనిపిస్తుంది వాళ్ళ చెల్లెలి గారి సమాధి. సో ముందు అక్కడికి వెళ్ళేసి మళ్ళీ అక్కడ సమాధి కూడా చూసుకొని అయితే బయలుదేరుదాం. బాబా గారి దర్గా నుంచి మనం లెఫ్ట్ సైడ్కి వెళ్తే వాళ్ళ యొక్క చెల్లెలి యొక్క దర్గా అయితే వస్తుందండి. అలాగే ఎగ్జాక్ట్ ఆపోజిట్ వెనక అయితే మనకు వాళ్ళ తమ్ముడి యొక్క సమాధి అయితే వస్తుంది. సో మనం అక్కడికి కూడా వెళ్ళి ఆ దర్గాను కూడా సందర్శించుకుందాం రండి. డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ గారు 41 రోజులైతే ప్రార్థన చేసుకున్నారంటండి. సో ఈ ప్లేస్లో ఉండే ఆయనకి ఎక్కువ అవార్డ్స్ అనేటివి వచ్చాయనేసి ఆయన గట్టిగా నమ్మడం వల్ల ఈ దర్గాలో సగం పనులు ఆయనే చేపించారని చెబుతూ ఉంటారు.
దర్గాకు వెళ్ళే ఎంట్రన్స్లోనే ఫుడ్ కోర్ట్స్ అయితే ఉంటాయండి. అండ్ ప్రసాదాలు కూడా అక్కడే అవైలబుల్లో ఉంటాయన్నమాట. సో ఫైనల్గా అయితే మా ట్రిప్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. కొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.